నమస్తే. మనం కొన్ని రోజులుగా సింధీ జానపద గాథలు కొన్ని విన్నాం. ఇవాళ రాయ్ దియాచి అనే రాజు యొక్క విషాద గాథను విందాం. ఎవరు ఈ రాయ్ దియాచి? రాయ్ దియాచి జునాగఢ్ రాజు, రోరు వంశస్థుడు. చక్కగా రాజ్యాన్ని పాలించుకుంటూ ఉన్నాడు. సంగీతం అంటే చెవి కోసుకుంటాడు. ఎందరో సంగీత విద్వాంసులు ఆయన దర్బారులో ఉండేవాడు. రాయ్ రాయికి ఒక చెల్లెలుండేది. ఆమె అంటే రాయికి మంచి ప్రేమ. మంచి వరుడిని చూసి ఆమెకి ఘనంగా పెళ్లి చేశాడు. కాకపోతే సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ ఆమెకి సంతానం లేక విచారపడుతూ ఉండేది. రాయ్ ఆమెని ఓదారుస్తూ ఉండేవాడు. ఒకరోజు ఒక గొప్ప సాధువు జునాగఢ్ నుంచి వచ్చాడు. రాయి చెల్లెలు అతన్ని కలిసి తనకున్న దిగులు చెప్పింది. ఆ సాధువు అన్నాడు, అమ్మా విచారించకు, నీకు త్వరలో ఒక మగబిడ్డ పుట్టబోతున్నాడు. అయితే ఈ బిడ్డ నీ అన్న ప్రాణాలు తీసేవాడవుతాడు, జాగ్రత్త అన్నాడు. సాధువు చెప్పింది విని సంతోషించాలో దుఃఖించాలో ఆ చెల్లెలికి అర్థం కాలేదు. ఎన్నో ఏళ్ల తర్వాత తన కడుపు పండబోతోంది. ఇటు చూస్తే తనని ప్రేమాదరాలతో చూసుకునే అన్నగారు. ఆమెకి ఏం చేయాలో పాలుపోలేదు. తనకి గర్భం అని అన్నకి తెలియకముందే అన్న నేను తీర్థయాత్రలు చేసి వస్తానని చెప్పి బయలుదేరింది. తీర్థయాత్రలోనే ఆమెకి నెలలు నిండి ఒక మగబిడ్డని ప్రసవించింది. ముద్దులు గొలిపి ఆ బిడ్డను చూసుకుని, ఎంత చక్కగా ఉన్నావురా, నీ మామ ప్రాణం తీయడానికి పుట్టావా? నా ప్రాణం ఉండగా నా అన్నయ్యని నీ చేతుల్లో చావనీయను. బాధగా ఉన్నప్పటికీ నిన్ను వదిలిపెట్టక తప్పదురా కన్నా అని ఆమె ఏడుస్తూ కొడుకుని ఒక తట్టలో పెట్టి నదిలో వదిలేసింది. ఎక్కడో ఒకచోట అన్నకు దూరంగా తానెవరో తెలియకుండా ఎవరికో చిక్కి పెరుగుతాడు కదా అని ఆమె అభిప్రాయం. ఆ తట్ట నదిలో ప్రవాహంతో పాటు పోయి పోయి దూరంగా అన్నిరా అనే రాజు పాలించే రాజ్యంలో ప్రవేశించింది. ఆ తట్ట ఒక అడవి పక్కగా పోతుండగా ఒడ్డునే ఆ పశువుల్ని కాస్తున్నటువంటి దామి అనే కాపరికి కనపడింది. దామి వెంటనే నదిలో దూకి ఆ తట్టని ఒడ్డుకు తెచ్చాడు. దాంట్లో ఉన్న అందమైన బాలుని రక్షించి ఇంటికి తీసుకుపోయాడు. దామికి పిల్లలు లేరు. అందుచేత ఆ కుర్రాడికి బీజల్ అని పేరు పెట్టి పెంచుకుంటున్నారు దామి దంపతులు. అలా దామి దంపతుల్లో పెరిగిన పెరిగి పెద్దయినటువంటి బీజల్ దామిలాగానే పశువులు కాపరయ్యాడు. రోజు పశువులను అడవికి తీసుకుపోయి మేపేవాడు. పొద్దున్నే పశువుల్ని అడవికి తీసుకుని పోవటం, వాటికి మేతకి తోలటం, తెచ్చుకున్న సద్ది తిని ఒక చెట్టు చల్లని నీడన పడుకోవటం, సాయంత్రం పశువుల ఇంటికి తీసుకురావటం అతని దినచర్య. ఒకరోజు బీజల్ అలాగే పశువులను అడవికి తెచ్చాడు. అవి మేత మేస్తున్నాయి. ఇంతలో ఒక మధురమైన శబ్దం ఆగకుండా వినిపించింది అతనికి. ఉలిక్కిపడ్డాడు, భయపడ్డాడు, వెతికాడు చుట్టూ. అది ఎక్కడి నుంచి వస్తోంది? చివరికి ఒక చెట్టు నుంచి ఆ శబ్దం వినబడుతుందని అతనికి అర్థమైంది. ఆ చెట్టుపై కొమ్మకి ఒక తాడు వంటి వేలాడుతోంది. అది కొమ్మలకి రాసుకున్నప్పుడల్లా కూడా చక్కని సంగీతధ్వని వస్తోంది. బీజల్ చెట్టెక్కి ఆ తాడును చేతికి తీసుకున్నాడు. అది తాడు కాదు, ఒక ఎండిన జింక యొక్క ప్రేగు. దాన్ని తీసుకుని ఇంటికి తీసుకుపోయాడు బీజల్. దాంతో కొయ్యను ఉపయోగించి ఒక వాయిద్యాన్ని తయారు చేశాడు. జన్మతో అలవడిన సంగీత జ్ఞానంతో ఆ వాయిద్యంపై అద్భుత రాగాలు పలికిస్తూ సాధన చేస్తూ ఉండేవాడు. అడవికి పశువులను తీసుకెళ్ళినప్పుడు కూడా ఒక చెట్టు నీడ చూసుకుని దాని కింద చేరి ఆ వాయిద్యం మీద అద్భుత రాగాలు వాయిస్తున్నాడు. పశువులు పక్షులు మేతలు తింటం మానేసి అతని దగ్గర చేరిపోయి ఆ శబ్దాలను రాగాలను మైమరిచి వింటూ ఉండేవి. పెళ్లి వయసు రాగానే అతని పెంపుడు తల్లిదండ్రులు ఒక అమ్మాయిని చూసి బీజల్కి పెళ్లి చేసేశారు. రాయి ఏలేటువంటి జునాగఢ్ పక్కనే మరో రాజ్యం ఉంది. దాన్ని బోస్ రాజు అనేవాడు పరిపాలిస్తున్నాడు. అతనికి అప్పటికే ఆరుగురు ఆడపిల్లలు. బీజల్ పుట్టిన రోజునే ఆయనకి మరో ఆడపిల్ల ఏడో అమ్మాయి పుట్టింది. కొడుకు ఈసారైనా పుడతాడు అని ఆశించిన బోజుకి నిరాశ మిగిలింది. ఈ కూతురు నాకు వద్దు, నదిలో తీసుకుని వదిలేయండి అని భటులను ఆదేశించాడు బోస్. ఆ భటులు చిరునవ్వులు చిందిస్తున్న ఆ ఆడపిల్లని తట్టలో పెట్టి నదిలోకి తోసేశారు. ఆ తట్ట నీటిలో ప్రయాణిస్తూ రాయి ఏలుతున్న జునాగఢ్ రాజ్యంలో పోతుండగా రతన్ అనే కుమ్మరికి దొరికింది. ఇతను ఇతను కూడా బిడ్డలు లేనందువల్ల ఆ పాపకి sorat అని పేరు పెట్టి పెంచుకుంటూ ఉన్నాడు. sorat పెరిగే కొద్దీ అందాల రాశిగా చుట్టుపక్కల గొప్ప పేరు తెచ్చుకుంది. ఈ విషయం అక్కడి రాజు అనీరాకి తెలిసింది. నా రాజ్యంలో ఉన్న అందగత్తె వేరే వాడి పరం ఎందుకు అవ్వాలి, నేనే చేసుకుని కోటకు తెచ్చుకుంటాను అనుకుని sorat తండ్రి రతన్ వద్దకి మంత్రులను పంపించి తన మనసులో ఉన్న మాట చెప్పించాడు. చెప్పి, ఊరిని ఏలే రాజు స్వయంగా నా కూతుర్ని పెళ్లి చేసుకుంటానంటే నేను వద్దంటానా అని రతన్ సంతోషంగా ఒప్పుకున్నాడు. పెళ్లి రోజు నిర్ణయమైంది. రతన్ మంగళ వాయిద్యాలతోటి కూతుర్ని పల్లకిలో తీసుకుని అనిరా రాజుగారి కోటకు బయలుదేరాడు. వారు అనిరా రాజ్యానికి చేరాలి అంటే జునాగఢ్ పక్కగా వెళ్ళాలి. ఈ విషయం గూఢచారుల ద్వారా జునాగఢ్ని ఏలేటువంటి మన రాజు రాయి దియాచికి తెలిసింది. అతను sorat అందం గురించి విని ఆమె మీద మనసు పారేసుకుని ఉన్నాడు ఎప్పటి నుంచో. రతన్తో మాట్లాడే లోపలే ఇలా జరిగింది. వెంటనే భటులను పిలిచి వెళ్ళి ఆ సోరత్ను పట్టుకొచ్చేయమని చెప్పి ఆదేశం ఇచ్చాడు. రాయి భటులు ముసుగులు ధరించి ఊరేగింపును కమ్మారు. సోరత్ని మాకు అప్పగించి వెళ్ళకపోయారో ప్రాణాలు పోతాయని హెచ్చరించారు. దాంతో ఊరేగింపులో ఉన్నవాళ్ళు భయపడి అలాగే అతిథ అచేతనంగా ఉండిపోయారు. వధువు సోరత్ని ఎత్తుకుపో ఎత్తుకుపోయారు ఆ భటులు. రాయ్ దియాచి అంతఃపురానికి చేర్చారు. పెళ్లి కూతురు లేకుండానే ఊరేగింపు అనిరా రాజ్యం చేరింది. పెళ్లి కొడుకు అనిరా ఇలా జరగటం రాయ్ దియాచి తనకు చేసిన అవమానంగా భావించాడు. వెంటనే sorat తనకి నిశ్చయింపబడిన వధువని మర్యాదగా ఆమెను తన వద్దకు చేర్చాలని, లేకుంటే యుద్ధం తప్పదని రాయి కబురు పంపాడు. రాయి అన్నాడు, sorat నా రాజ్యం గుండా వెళ్తోంది. రాజుగా నేను ఆమెను ప్రేమించాను. ఆమె పెళ్లాడాలనుకుని నేను ప్రయత్నించే లోపలే ఆమె తండ్రి ఇలా తొందరపడ్డాడు. ఆమె కూడా నన్ను ఇష్టపడిందని తేలింది కనుక ఇక ఆమెను పంపేది లేదు అని జవాబు పంపాడు. దాంతో అనిరా రాజు జునాగఢ్పై యుద్ధం ప్రకటించాడు. సైన్యంతో దాడి చేశాడు. కానీ జునాగఢ్ కోట సంవత్సరం పాటు పోరాడినా లొంగదీయలేకపోయాడు. ఇక చేసేదేమి లేక వెనుదిరిగి వెళ్ళిపోయాడు. అయితే అతనికి జరిగిన అవమానం రాయి దియాచిపై పగ ప్రతీకారంగా మారింది. రాజ్యంలో ఇలా చాటింపు వేయించాడు. ఎవరైతే రాయి దియాచి తలని నరికి ఆ శిరస్సు నాకు చూపుతారో వారికి బంగారు పళ్ళెం నిండా బంగారు నాణ్యాలు, బంగారు ఆభరణాలు, రత్న వజ్రమైన మాణిక్యాలు వేసి ఇస్తాను అని చాటింపు వేయించాడు. బీజల్ అడవిలో పశువులు మేపుతున్నాడు. అప్పుడు ఇంట్లో లేడు. అతని భార్య ఇంట్లో పనిచేసుకుంటూ ఈ చాటింపు విన్నది. బంగారు నగలంటే ఆమెకు ఆశ పుట్టింది. తన భర్త ఆ పని చేయగలడా లేదా అని కూడా ఆలోచించలేదు. చాటింపుదారుల వద్దకు పోయి, నా భర్త బీజల్ రాయి చౌ రాయి తల కొట్టి రాజుగా మీ రాజుగారికి చూపగలడు, బహుమతి నాకు మనం ఇవ్వాల్సి ఉంటుంది అని చెప్పేసింది. భటులు అప్పటికీ చెప్పారు, ఇది పెద్ద విషయం, రంగంలోకి దిగిన తర్వాత నీ భర్త ఆ పని చేయలేదో అనిరా రాజు నీ భర్త ప్రాణాలు తీసేస్తాడని హెచ్చరించారు. బీజల్ భార్య వినిపించుకోలేదు. చాటింపుదారులు వెళ్ళి ఈ విషయం అనిరారాజుకి చెప్పారు. ఆ సాయంకాలం బీజల్ ఇంటికి రాగానే అతని భార్య జరిగిందంతా చెప్పింది. మీరు ఆ పని చేస్తే బోలెడు సంపద మనకు దక్కుతుంది అని మురిసిపోతూ చెప్పింది. బీజల్ లబోదిబో అన్నాడు. పశువులు మేపుకునే నేను రాయి దియాచి వంటి గొప్ప వీరుడైన రాజును చంపటం ఏమిటి? అది జరిగే పనేనా? ఎందుకు ఇలా చేశావని భార్యని మందలించాడు. విన్నారు కదా ఈ భాగం. మరో భాగంలో తర్వాత ఏం జరిగిందనేది మనం విందాం. Thank you. నమస్తే.